స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అమరావతి అసోసియేషన్ సభ్యులు కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి జాయింట్ కలెక్టర్ చినరాముడికి డిమాండ్స్తో కూడిన మెమరాండం సమర్పించారు. సమస్యలు పరిష్కరించాలని కోరుతూ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ అమరావతి గుంటూరు ఆధ్వర్యంలో ధర్నా చేశారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి జాయింట్ కలెక్టర్ చినరాముడిని కలిసి డిమాండ్స్తో కూడిన మెమరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో నగర యూనిట్ అధ్యక్షులు కెకే సంజీవరావు, సహాధ్యక్షులు కొండపల్లి సుబ్రహ్మణ్యం, కోశాధికారి కేఎస్విఎస్ రాజు, ఆర్గనైజింగ్ కార్యదర్శి ఎండి అక్బర్, ఉపాధ్యక్షులు అడ్డా వీరవెంకటరాజు, సహాయ కార్యదర్శి కేఎన్వి ప్రసాద్, ఎం జానకి రామయ్య, ఎన్జీఓ నగర సహాధ్యక్షులు పి అనిల్ కుమార్, కార్యదర్శి సేవా ప్రవీణ్ కుమార్, జిల్లా అధ్యక్షులు కేజీకే మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఐక్యత. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత, ఐక్యత. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఐక్యత. 12వ పిఆర్సీని, 12వ పిఆర్సీని, 12వ పిఆర్సీని, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక ఐక్యత. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్యత. 12వ పిఆర్సీని వెంటనే, 12వ పిఆర్సీని వెంటనే.
వాలిడేషన్ అమెండ్మెంట్ ని, వాలిడేషన్ అమెండ్మెంట్ ని, అమెండ్మెంట్ ని.
చేయాలి. వెంటనే.
ఇవాళ సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ AP Amaravati పిలుపు మేరకు ఇవాళ ధర్నా కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ ధర్నాకి అన్ని ప్రాంతాల నుంచి కూడా అశేషంగా మా యొక్క పెన్షనర్స్ అందరూ అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఎన్జిఓస్ నాయకులు కూడా దీంట్లో క్లాస్ 4 కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా డిమాండ్స్ ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంటు ఇప్పుడు ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, కమ్యూటేషన్ అనే చట్టాన్ని తీసుకొచ్చింది. దానికి ఫైనాన్స్ బిల్తో లింకప్ చేసి ఇవాళ ఉద్యోగులందరూ కూడా ముందు ముందు డిఏలు కానీ లేదా పిఆర్సీలు కానీ ఏమీ లేకుండా ఉండేలాగా చాలా నియంతృత్వ ధోరణితోటి అణిచివేత కింద ఉన్న జీవోని తీసుకొస్తా ఉంది. ఆల్రెడీ పార్లమెంట్లో అది అప్రూవ్ అవడం జరిగింది. రాజ్యసభలో కూడా అప్రూవ్ అయితే మరి అది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వెళ్ళి సంతకం అయితే మరి ఏ సుప్రీంకోర్టుకి కాదు కదా, ఎవరికి కూడా దాంట్లో మనం కోర్టుకి వెళ్ళవలసిన అవకాశం కూడా ఉండదు. కాబట్టి ఇది చాలా దారుణం ఇది. కాబట్టి దాన్ని సెంట్రల్ ఎప్పుడైతే దాన్ని ఇంప్లిమెంట్ చేసిందో ఆటోమేటిక్గా స్టేట్ కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వెనకాడరు. కాబట్టి మేము దాన్ని చాలా ఖండిస్తూ ఉన్నాం. అది రద్దు చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అలాగే మాకున్నటువంటి డిమాండ్స్లో ముఖ్యంగా మాకు రివర్స్ పిఆర్సీ చేశారు లాస్ట్ టైం. దాంట్లో ఉన్నటువంటి దాన్ని మళ్ళీ యథాస్థానంలో తీసుకొస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అది జరగలేదు. అలాగే డిఏలు కూడా 3 డిఏలు ఉన్నాయి, అది పెండింగ్లో ఉన్నాయి. అలాగే 4వ డిఏ కూడా ఇప్పుడు ఈ నెల నుంచి 4వ డిఏ కూడా రావచ్చు. అది కూడా మొత్తం 4 డిఏలు ఉంటాయి. ఆ 4 డిఏలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయన రాగానే 12th PRC వేస్తాం, వేసిన వెంటనే మీకు ఐఆర్ కూడా ఇస్తామని చెప్పేసి ప్రామిస్ చేయడం జరిగింది. అది కూడా ఎంతవరకు ఏం పట్టించుకోలేదు. అలాగే 11 సంవత్సరాలకి మరి కమ్యూటేషన్ తీసుకున్నటువంటి దాన్ని ప్రస్తుతం 15 సంవత్సరాలు ఉంటే దాన్ని 11 సంవత్సరాలకి తగ్గించడం జరిగింది. మరి హైకోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు. దాన్ని మళ్ళీ గవర్నమెంట్ ఏం చేశారంటే సుప్రీంకోర్టుకి వెళ్ళి మీరందరూ అంగీకరించే కదా సంతకం పెట్టారని అదొక క్లాస్ తోటి దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం వచ్చింది. అది కూడా మళ్ళీ 11కి తీసుకెళ్లాలని చెప్పేసి మేము ముఖ్యంగా కోరుతా ఉన్నాం.